22 senior civil judge గారి ఆదేశాల మేరకు అటాచ్మెంట్ మూవబుల్ ప్రాపర్టీస్ అయిన దాని గురించి జప్తు చేసిన తర్వాత ఆర్డీఓ గారు వచ్చారు. వచ్చిన తర్వాత వారు మొత్తం విషయాలు చర్చించి ఈ దీనిలో డిపాజిట్ చేయవలసిన 5 కోట్ల 33 లక్షల రూపాయలను అప్ టు డేట్ ఇంట్రెస్ట్ లెక్క ప్రకారం చేసి ప్రభుత్వం నుంచి శాంక్షన్ చేయించుకొని 2 నెలల లోపల డిపాజిట్ చేస్తానని అండర్టేకింగ్ ఇచ్చి రాతపూర్వకంగా బెయిలిఫ్ గారికి ఇచ్చినారు. కావున ఇక మేము కూడా కంపన్సేషన్ వచ్చుడు ఇంపార్టెంట్ కనుక, ఈ అటాచ్మెంట్తో మన పర్పస్ సాల్వ్ కాదు కనుక మేము కూడా దానికి వారి ఆలోచన మేరకు మేము అందరం ఒప్పుకున్నాము. మా న్యాయవాదులం మేము అందరం కలిసి దానికి ఒప్పుకున్నాము. అది వీలైనంత వరకు అమలు పరిచే విధంగా చేయాలని చెప్పి మరోసారి వారిని రిక్వెస్ట్ చేసినాం. దానికోసం టైం కేటాయించి కలెక్టర్ మరి ఇతర హైదరాబాద్లో ఉన్నటువంటి గవర్నమెంట్ వారు కూడా సహకరించాల్సిందిగా ఈ సందర్భంగా వారిని కూడా కోరుతున్నాము. వారు ఇది బాగా వెనుకబడ్డ జిల్లా, దీనిలో ఇక్కడ వీరు బాగా నష్టపోయినారు. అది ఎంత ఈ డిగ్రీ హోల్డర్స్కు, రైతులకు జరిగిన నష్టం వెలకట్టలేనిది. ఇది వీలైనంత ఈ టైం లోపలనే చేయాలని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. మాకు కూడా సంతోషం అనిపించింది.
టైం ఎన్ని నెలలు గడువు అడిగింది సార్? గడువు అనేది ఎన్ని నెలలు?
2 months.
2 months.
2 months, 2 months మాత్రమే.
Sir, మీ గుడ్ నేమ్ సార్?
మందల.